పవన్ కళ్యాణ్కి అభినవ కృష్ణదేవరాయ బిరుదునైతే ప్రదానం చేయడం జరిగింది. ఎవరంటే ఉడిపికి చెందినటువంటి పుట్టిగే శ్రీకృష్ణదేవరాయ పీఠాధిపతి శ్రీ సుగుణేంద్ర తీర్థస్వామి. ఈయనైతే ఈరోజు పవన్ కళ్యాణ్కి ఈ బిరుదునైతే ప్రదానం చేశారు. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి కృష్ణదేవరాయలు తరువాత ఈ బిరుదుని ఎవరికీ ఇవ్వలేదు, మళ్ళీ పవన్ కళ్యాణ్కే ఇస్తున్నామంటూ ఆయన అయితే ఈ ప్రకటన చేశారు. హిందూ సమాజానికి పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఆ సేవలకు గాను, అలాగే కర్ణాటకలో జరిగినటువంటి హిందువులపై దాడిని అడ్డుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి సేవలకి, ఆయన ధైర్యానికి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు హిందువులకు సంబంధించి, అలాగే భవిష్యత్తులో కూడా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగాలని ఈ యొక్క బిరుదునైతే పవన్ కళ్యాణ్కి మేము ప్రదానం చేస్తున్నాము. ఆయన ఈ యొక్క బిరుదుకి నిజంగా అర్హులే, అలాంటి వారికి ఇలాంటి బిరుదులు ఇవ్వాలి అంటూ సుగుణేంద్ర తీర్థస్వామి అయితే మాట్లాడటం జరిగింది. నిజానికి మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేదా సౌత్ ఇండియా రాజకీయాల్లో ఇలా పోరాడే వాళ్ళు తక్కువ. అంటే ఫక్తు హిందుత్వానికి సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకుడు అనేది లేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు అనుకోండి, సెక్యులర్, హిందువులకి ద్రోహం చేయడు, అలాగే ఇతర మతాలకి ద్రోహం చేయడు. ఆయన అటు ఇటు రెండు వైపులు ఉంటాడు. ఒకవేళ ముస్లిమ్స్ హిందువులకి అన్యాయం చేసినా ఏం మాట్లాడు. అలాగే హిందువుల సొమ్ముని ఇటు హిందువులతో పాటు అటు ముస్లింలకు కూడా ఇస్తాడు, హిందువే కానీ. ఇక మనం కేరళ గురించి, తమిళనాడు గురించి సపరేట్గా మాట్లాడాల్సిన అవసరం లేదు మన తెలంగాణ గురించి. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ వచ్చినా అంతే, కాంగ్రెస్ వచ్చినా అంతే, ఈ రెండు పక్షపాతి పార్టీ. ఇక ఆంధ్రప్రదేశ్ కర్ణాటకే, కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నా ఒక్కొక్కసారి బీజేపీ వస్తుంది. కాబట్టి ఇటు ఈ రెండు దగ్గరలోనే ఎంతో కొంత హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు, చంద్రబాబు నాయుడు అయినా లేదనుకుంటే, అంటే చంద్రబాబు నాయుడు వాళ్ళకంటే కొంచెం బెటర్, హిందుత్వం గురించి మాట్లాడతాడు. అలాగే అన్నీ కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వడం, అలాగే మిగతా దేవాలయాల విషయంలో కూడా మంచిగానే ఉంటాడు. కాబట్టి ఇక్కడ కొంచెం ఇది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూటమిలోనే ఉన్నాడు, పైగా తన యొక్క విధి విధానాల్ని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఇలా చెప్పడము అనేది, అంటే హిందుత్వం గురించి మాట్లాడటం అనేది ఆ రోజు లడ్డూ కల్తీ విషయంలో కావచ్చు, మిగతా విషయంలో కావచ్చు, చాలా మంది అలా మాట్లాడరు. ఎందుకంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు భయపడిపోతుంటాయి. అంటే ముస్లింల ఓట్లు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా దూరం అయిపోతారు, క్రిస్టియన్స్ దూరం అయిపోతారు. పోనీ దౌర్భాగ్యం ఏంటంటే మన హిందువులైనా సరే ఏకమవుతారా, మరి మన కోసం పోరాడుతున్నాడు అంటే అదేమీ లేదు, వాళ్ళు ఇక్కడ ఏకమవుతారు. అదే మన హిందువులకు ఉన్నటువంటి దౌర్భాగ్యం. రాజకీయ నాయకులు దెబ్బ అయిపోతున్నది కూడా అక్కడ.